అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా నోటికి మంచి రుచిగా తినాలనిపించినప్పుడు రెగ్యులర్గా చేసుకునే బగారా రైస్ లాంటివేమీ కాకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ రైస్తో పాటు కొంచెం గ్రేవీతో ఉండి చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ సూపర్ టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కిలో చికెన్ తీసుకొని చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు మూడు స్పూన్ల వరకు వేయించి దంచిన ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, పావు స్పూను మిరియాల పొడి, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు, తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత చాలా సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసి అరచెక్క నిమ్మరసం పిండి, ఒక స్పూను కసూరి మేథిని తీసుకొని అర నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసి దీన్ని ఇలా మెత్తగా చేసి వేసుకోవాలి. తర్వాత మరీ కమ్మగా కానీ మరీ పుల్లగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండే పెరుగుని అరకప్పు వరకు తీసుకొని దీన్ని కూడా వేసి ఇదంతా ముక్కలకి పట్టేలా బాగా కలపాలి. ఇలా చక్కగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా ఫ్రైడ్ ఆనియన్లా రెడీ చేసుకొని దీన్ని మిక్సీలో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అరగంట పాటు చికెన్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ మసాలా పట్టించిన చికెన్ని వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఇలా వేయించిన తర్వాత దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు ఉడికించేసరికి ఇందులో ఇలా నీళ్లు ఊరి ఇలా గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయితే ఇలా ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ పేస్ట్ అంతా వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా తరిగిన పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూర ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు నూనె పైకి తేలి ఎక్కువైనట్టు కనిపిస్తూ ఉంటుంది, కానీ కూరంతా ఇలా కలిపేసరికి నూనె సరిగ్గా సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కూరని ఇప్పుడు మనం చేయబోయే రైస్తోనే కాకుండా బగారా రైస్ లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత రైస్ చేయడం కోసం నాలుగు టమాటాల్ని ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత గుప్పెడు వేయించిన ఉల్లిపాయలను కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసి మూత పెట్టి ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అన్నం వండడానికి అనుకూలంగా ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసి ఒక స్పూను మంచి క్వాలిటీ ఉండే నెయ్యి కూడా వేసుకొని ఇవి రెండూ కాగిన తర్వాత ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పేస్ట్లో అస్సలు పచ్చిదనం లేకుండా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న మూడు కప్పుల బాస్మతి బియ్యానికి నాలుగున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. రైస్ టేస్ట్ ఎన్హాన్స్ అవడం కోసం అరచెక్క నిమ్మరసం కూడా పిండి ఇదంతా ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నీళ్లను మరగనివ్వాలి. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత చక్కగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న మూడు కప్పుల బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత అన్నం కొంచెం ఉడికి ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో అన్నం విరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి కలిపి స్టవ్ మీద ఏదైనా పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నెని పెట్టి ఇది డ్రై అయిపోకుండా జ్యూసీగా ఉండడం కోసం ఉల్లిపాయలు వేయించిన నూనెని రెండు మూడు స్పూన్ల వరకు పైన వేసుకొని మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత అడుగున నీళ్లేమీ లేకుండా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని నీళ్లేమీ లేనట్లయితే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొద్దిసేపు అలాగే వదిలేసి అన్నం కొంచెం సెట్ అయిన తర్వాత వేడివేడిగా రెడీ చేసుకున్న కూరతో సర్వ్ చేసుకోవడమే. అయితే పాత బియ్యం కొంచెం నీళ్ళెక్కువ పీల్చుకుంటాయి కాబట్టి అన్నం ఏమైనా పలుకుగా ఉన్నట్టు అనిపిస్తే ఏం కంగారు పడకుండా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక పావు కప్పు వరకు వేడివేడి నీళ్లని మధ్యలో వేసి మరికొంచెం సేపు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రం వెంటనే సర్వ్ చేసేయకుండా కొద్దిసేపు అన్నం సెట్ అవనిచ్చి అప్పుడు సర్వ్ చేసుకున్నట్లయితే ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ మంచి రుచిగా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్ మాత్రం ఒకరోజు ముందు వేయించుకుని రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కేవలం అరగంటలోనే ఈ రైస్తో పాటు ఈ కర్రీ కూడా రెండు బర్నర్స్ మీద ఒకేసారి పక్కపక్కనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ రైస్తో పాటు జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.